అందరికీ హాయ్ అండి. ఇవి వచ్చి 2 నెలల 15 రోజుల పిల్లలు. ఇక్కడ మనం చూస్తే 7 పిల్లలు వచ్చినాయి అనమాట. ఈ 7 పిల్లల్లో 3 అయితే పుంజులు, 4 అయితే పెట్టలు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కనపడుతున్నాయి. ఒక 4 వచ్చేసి తెల్లగా ఉన్నాయి, ఒకటి వచ్చేసి కొంచెం బ్లాక్ అండ్ వైట్, అలాగే 2 వచ్చేసేసి బిస్కెట్ కలర్లో ఉన్నాయి. ఆ 2 బిస్కెట్ కలర్లో ఉన్నాయి. అలాగే ఇంకోటి ఇటు సైడ్ ఉంది చూసారా, అవి వచ్చేసి 3 అయితే పుంజులు. అది కూడా పుంజే పుంజే అవుద్ది ఖచ్చితంగా. 3 పుంజులు 4 పెట్టలు అయినాయి అనమాట. మీకు ఎవరికైనా ఇందులో ఏ పుంజులో ఏ పెట్టలో అర్థమైతే ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ పెట్ట అయితే మంచిగానే చేసింది. మనం అప్పుడు 11 గుడ్లు వేస్తే 7 పిల్లల్ని చేసింది అనమాట. 11 గుడ్లకి 7 పిల్లల్ని చేసింది. ఈ పెట్ట మంచి పెట్ట, బాగానే చేసిద్ది. ఇంతకుముందు కూడా మంచిగానే చేసింది. ఇంకా మనం వేసింది వచ్చేసి దీని గుడ్లు కాదు, వేరే పెట్ట గుడ్లు వేసాము. వేరే పెట్ట గుడ్లు వేసినప్పుడు కూడా చాలా బాగా చేసింది అనమాట. పిల్లలను కూడా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. మీకు చెప్పాను కదా, ఏ పుంజులో ఏ పెట్టలో మీకు ఎవరికన్నా తెలిస్తే ఒకసారి కామెంట్ పెట్టండి. Thank you.